లోబో అనుకున్నారేంటి మీరు?
గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది.
అని లహరి
ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది.
ఇక్కడ
రా నువ్వు ఫోన్.
ఇక్కడ.
రా నువ్వు ఫోన్.
సో హలో గాయ్స్, ఈరోజు అయితే సో ఆఫీస్ దగ్గర అయితే మేము ఉన్నాము. ఆఫీస్లో అయితే చాలా ఎక్కువ మంది. ఈ టైం 2 అయింది టైం అయితే. 2 వరకు ఎవ్వరు పడుకోకుండా గోల గోల చేస్తున్నారు. సో వీళ్ళిద్దరూ అయితే ఆఫీస్కి వస్తున్నారని ఆఫీస్లో ఎవరికి తెలియదు. సో వీళ్ళు సర్ప్రైజ్గా వస్తున్నారు కాబట్టి సో ఆఫీస్ వాళ్ళందరికీ ఏంటంటే వీళ్ళిద్దరూ ఫుల్గా Drink చేసి ఇక్కడ పడిపోయినట్టు చిన్న టాస్క్ అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే చాలా గోల న్యూసెన్స్ అయిపోతుంది, పడుకోవట్లేదు, నన్ను పడుకోనలేదు. సో నాకు కోపం వచ్చి వాళ్ళకి ఒక టాస్క్ చేద్దామని అయితే వచ్చాను. సో వీళ్ళిద్దరూ అయితే తాగరు, మా టీంలో అసలు అలవాట్లేదు. సో వీళ్ళు తాగి వాళ్ళకి హెరాస్మెంట్ చేసేటట్టు నేను టాస్క్ అయితే స్టార్ట్ చేశాను. సో రెడీ చెల్లి?
రెడీ అన్య.
ఫుల్ టాస్క్ ఉండాలి, ఫుల్ ఫుల్
ఫుల్గా ఉంటుంది చూడు మరి, ఫుల్గా ఉంటుంది చూడు మరి.
ఉంటుందా?
ఆ,
రెడీ లహరి?
రెడీ.
ఎలా ఉండాలి?
వాళ్ళు చిల్లు మూడ్ని డల్ మూడ్ చేస్తాను నేనైతే.
అది డల్ మూడ్ అయిపోవాలి, దెబ్బకి పరిగెత్తి పడుకోవాలి.
ఉమ్.
ఓకేనా? రెడీయా?
సరే.
So let's watch it.
ఎందుకు
So వాళ్ళకైతే నేనైతే ఫస్ట్ కాల్ చేస్తాను. సో ఆఫీస్ ఉన్న వాళ్ళందరికీ కాల్ చేద్దాం. కాల్ చేసి అర్జెంటుగా రమ్మంది, ఇలా అయిందని చెప్తాను. రెడీయా?
ఉమ్.
నేనెట్ట పిలిచేది తలచేది నా ఇంటి పెనిమిటివే.
హలో హలో కాదరి.
హలో, ఏంట్రా?
కాదు, ఇప్పుడు మీరు అనునినా లహరిని పిలిచారా ఆఫీస్కి ఎక్కడికైనా?
లేదే.
అదేంటి ఫుల్ తాగేసి రోడ్డు మీద పడిపోయి ఉన్నారు ఇద్దరునా?
అవునా, ఎక్కడా?
రే రా నువ్వు ఫోన్.
ఇక్కడ
రే రా నువ్వు ఫోన్ చేస్తున్నావు.
ఇక్కడ
బొక్కగే బొక్కగే.
చూడు ఏంటంటుంది, రోడ్డు మీద పడిపోయారు వీళ్ళిద్దరునా, ఫుల్ తాగేశారు.
అసలు మీరు ఎక్కడున్నారు?
ఎవరితది? ఎవరితది?
ఎవరికో ఫోన్ చేస్తావేట్రా నువ్వు?
ఏటి మాట్లాడుతున్నా వీళ్ళిద్దరు? ఏంటి ఏదేదో ఏదేదో
బాటిల్ ఇచ్చి కూడా మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళకపోతే.
ఏ చెప్పండి, ఎక్కడున్నారు మీరు అంతానా?
కరెక్ట్గా ఇక్కడ రోడ్డు మీద ఆఫీస్కి వెళ్ళి ఈ రోడ్డులో ఉన్నాం కదా, ఎండ రోడ్డులో ఉన్నాం. ఫాస్ట్ అంటే అర్జెంట్ పడిపోయారు, అసలు నా మాట వినట్లేదు.
వస్తున్నా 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 వస్తున్నా.
ఫాస్ట్
మందు బాబులో
బాబుకు ఫోన్ చేద్దాం, డాక్టర్ బాబుకి.
ఎవర్రా నువ్వు, రా దమ్ముంటా. హలో బాబా, ఎక్కడున్నావు బాబా? కాదు, అను చెల్లి ఉంది కదా ఇక్కడ, అను చెల్లినా లహరి చెల్లి ఉంటారు కదా మీ చెల్లెలు, వాళ్ళకి ఫుల్ తాగేసి ఇక్కడ ఏదేదో అంటున్నారు బాబా, నీకు ఫోన్ చేసి దమ్ముంటే అది ఇది అంటున్నారు.
ఒరే ఎవడ్రా నువ్వు, ఒరే ఎవడ్రా నువ్వు, దమ్ముంటే రారా నువ్వు, ఫస్ట్ చూసుకుందాం.
నువ్వు వస్తావా రావా, లేకపోతే నేను రావాలి రే కొజ్జా, రావాలి రే కొజ్జా.
బాబా కరెక్ట్గా అర్జెంట్ రా బాబా, ఎండలో నేను తాగేసి ఏదేదో చేస్తారు, పోలీసులు వస్తారు, ఫాస్ట్ రా బాబా అర్జెంట్గా. 5 minutes fast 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 fast. So వాళ్ళు రాగానే మీరు యాక్టింగ్ దంచేయాలి, అర్థమైందా? రెడీయా? Full task.
Lahari అంటావా, యాక్టింగ్ అంటావా, అను అంటావా, యాక్టింగ్ అంటావా?
అను నటించేది మహానటి, మహా. రెడీ కదా? వాళ్ళు వస్తారు, వచ్చేస్తారు, రెడీ కూడా అండి. రే రెడీయా?
గాయ్స్ నిద్ర వస్తుంది గాయ్స్.
సో రెడీయా?
రెడీ రెడీ.
ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉండాలి గాయ్స్, రెడీ అయిపోండి ఫుల్. వాళ్ళు ఎక్కడ అంత అయితే నాకు పడుకుని డిస్టర్బ్ చేశారో అంత డబల్ టాస్క్ ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే వీళ్ళిద్దరూ తాగరని అందరికీ తెలుసు. సో వాచ్ చేసింది. రెడీయా? రెడీయా?
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారా.
ఏంటండి
చెల్లి చెల్లి, ఏంటి నువ్వేంటి
హలో
ఏమైంది?
ఏ చెల్లి,
లారీ
లారీ ఏం చేస్తున్నావు లారీ? ఏంటి పడుకున్నావు తాగేసి?
ఏంటి ఏం అర్థం కావట్లేదు, ఏం అర్థం కావట్లేదు.
మీరు తాగడం ఏంటి అసలు?
లేగు లేగు ఇంటికి. చూడు 1 అవర్ నుంచి ఇదే టాస్క్.
చెల్లి మీరు
అరే తాగేస్తున్నావేంటి
వచ్చాడు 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 వచ్చాడు.
బావా? ఏంటి బావా తాగేసి ఎలాగవుతున్నారు?
ఇదేంటి తాగడం ఏంటి? మీరు ఎలా చేయడం ఏంటి?
అసలు మీరు ఏం చేస్తున్నారు? ఏంటి ఇవన్నీ?
బాటిల్ వదిలే. లారీ బాటిల్
నేను వెళ్ళిపోతాను.
ఎక్కడికి
నేను వెళ్ళిపోతాను.
ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? మీరు పంపేస్తున్నావు కంగాలి. కూర్చో. ఏంటి
లోకి బాటిల్ తీసుకో.
ఏమైంది? గుండె నొప్పి వస్తుందా?
డాక్టర్ బాబు కాదు, అసలు గుండెలు ఎందుకు చెక్ చేస్తున్నారా?
గుండెల్లో చేయకపోతే ఇంకెక్కడ చేస్తా?
కళ్ళలో చేస్తారు.
తాగుబోతంటే ఎందుకంత చులకన?
ఇదే ఇక్కడ
గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది.
గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది.
ఏయ్!
అను రా,
నాది
నీదే నీదే.
వదిలే వదిలే. ఎక్కడికి వెళ్ళారు? మనందరం రూమ్ లో ఉన్నాం కదా మేమంతా.
అదే కదా. లారీ
ఇమీడియట్ గా 500 రూమ్
తాగేస్తుంటే సిట్రజన్ ఏంటి బావా?
సిట్రజన్ 500 ఇచ్చి రూమ్ పట్టుకోండి. ఇది రోడ్డు, ఇది ఎఫ్ఐఆర్ అవుద్ది.
లే. ఏంటి బావా?
రోడ్డు మీద తాగేసారు, ఇది క్రిమినల్ కేసు అవుద్ది, ఇది క్రిమినల్ కేసు అవుద్ది, ఎఫ్ఐఆర్ కేసు గట్రా అవుద్ది. కాబట్టి ఇమీడియట్ గా రోడ్ డిస్టర్బెన్స్ రోడ్ ప్రజలకు అవుతుంది కాబట్టి మనం రూమ్ తీసుకుని వెళ్ళి అట్రీమెంట్ చేయవలసిన బాధ్యత.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
వాళ్ళు ఏంటి వస్తున్నారు?
రోడ్డు లేకండి.
నుంచి ఒకసారి
వద్దు బేబీ, ఉండు.
ఇందులో మొగుడు ఎవరు అసలు?
బేబీ, ఉండు.
ఇందులో మొగుడు ఎవరు అసలు?
అసలు ఏం చేస్తారు?
ఏ అను, ఏ అను.
బీరు బీరుతో ఆడమేంటి?
ఎందుకు పదండి.
చెల్లి చెల్లి, అరే అరే.
ఏటను?
తీసుకున్నాడు.
చేతలు ఆగు,
ఎమ్మాను ఎమ్మాను.
ఇచ్చారా అందకలు?
ఇగో తీసుకో.
అసలు ఏం చేస్తాం? ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు అసలు?
మీరు ఎప్పుడు లేండి.
చిరిపే చిరిపే.
వచ్చి
కుక్క కరిచింది కదా, నిజం చెప్పు. కుక్క కరిచింది.
అసలు ఎందుకు తాగాల్సిన పని ఏంటి?
ఏ ఎందుకు తాగారు
అవసరం ఏంటి?
ఏ, నువ్వు ఏ.
జుడియో చెప్పులు.
నా చెప్పు, నా చెప్పు, నా చెప్పు.
ఏ
ఆ చెల్లి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఏంటి?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఏంటి?
నా చెప్పు అక్కడికి.
నీ చెప్పులు ఉన్నాయి, ఇదిగో ఇది ఒకటి.
ఇంకో చెప్పు. జుడియో, జుడియో.
ఇగో నీ చెప్పు.
నాని అది.
రే, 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 నీవు కాదు అవి, నీవు కాదు.
అచ్చా, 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 ఏంటి లోబో? లోబో అనుకున్నారేంటి మీరు?
నువ్వు
చాలు చాలు చాలు. ఏయ్, పద. వేసుకో, చెప్పులు వేసుకో.
నీ చెప్పులు వేసుకో.
ఏ లహరి పద.
అయిపోతే చెప్పు నాది.
ఏ
నా చెప్పు నాది ఇది.
పద.
ఇంకెవరు అసలు తాగమని చెప్పారు? కామన్ సెన్స్ ఉండాలి కదా, తీసుకెళ్ళి రూమ్ లోకి తీసుకెళ్ళి.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అండ్ స్పేస్.
ఏ లిగే పద పద, రూమ్ లో పాని ఫస్ట్ ఆఫీస్ ట్రీట్మెంట్ అవ్వాలి. కామన్ సెన్స్ లేకుండా పోతుంది అందరికీ.
ఏం మాట్లాడాలి
రా ప్రదీప
ఇదేంటి?
మనకి ఏంటి హెరాస్మెంట్ వీళ్ళతోని?
ఇక్కడ కాదు, ఇక్కడ కాదు. ఆరు ఇక్కడ పడుకోబెట్టి, ఇక్కడ పడుకోబెట్టి, ఇక్కడ పడుకో.
అయ్యా.
ఏ అను వద్దు, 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 పడుకో పడుకో.
పడుకోని.
అక్కడ కాదు భవ్య. ఏంట్రా ఇది ఎలా చేసావు? రోడ్డు మీద నేను వచ్చినప్పటికి తాగేసి ఇలాగే ఇద్దరు నా పడుకోని మరి ఉన్నారా? ఏంటి అసలు ఈ సిచ్యువేషన్?
గమ్మునుండవా.
వదిలేరా, పడుకో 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 పడుకో.
చూడు చెప్పులాట
ఏదేదో మాట్లాడుతున్నాను.
బాబు బీర్ ఇచ్చేసారు రోడ్డు మీదకి, ఏం తెచ్చాను మళ్ళీ అది. బాబా బండి ఏం చేయలే, నా బండి చూసి ఆట
అవసరం ఏంటి, పని ఏంటి అసలు?
అయినా ఉండాలి కదా డాక్టర్ బాబాయ్, అయినా ఉండాలి కదా డాక్టర్ బాబాయ్, చూడాలి కదా.
డాక్టర్ అంటే ఏం డాక్టర్ రా? డాక్టర్ అంటే ఏం డాక్టర్ రా?
అలా ఇప్పుడు
వాడు కళ్ళు చూస్తున్నాడు.
పబ్బుకి వెళ్దాం.
పబ్బు అంట పబ్బు.
ఏసీ ఏసీ
ఏసీయా?
సెంట్రల్ ఏసీ ఉంది.
అది అసలు ఏంటి మూమెంట్ నాకు అంటే ఎలా
ఎక్కడికి వెళ్ళారు కూడా అర్థం కావట్లేదు.
మరి ఎలా పంపించారు?
మాకు తెలీదు.
మాకు తెలీదు.
లేదు, రూమ్ లో లేరు. ఫస్ట్ అక్కడికి వెళ్ళి బయటకు వస్తారని చెప్పారు.
ఫుడ్ తినేసి వస్తానన్నారు, తాగేసి వచ్చావా?
అవునా, వీళ్ళు తాగడం ఏంటి, వీళ్ళు ఎలా చేయడం నాకేం అర్థం కావట్లేదు.
అను చెప్పు.
ఏ అను?
ఒకసారి నువ్వు
It's a prank. It's a prank.
A, prank? Prank prank prank.
మెట్టుతో కూడా
ఈ స్కిట్ అంతా
గంట సేపు ఆడుకున్నారు.
ఈ స్కిట్ నడిపింది ఎవరో తెలుసా?
లకేష్, లకేష్.
ఏ, ఆగు, ఆగు. ఆగు.
హాస్పిటల్లో కేసు ఉంచుకొని
ఆగు, ఆగు, ఒకసారి ఆగు. కాకపోతే ఆఫీస్లో
వీడియో తెస్తున్నాడు వీడు.
ఆఫీస్లో
నార్మల్ గా వాళ్ళిద్దరికి తీస్తున్నాడు, ఇద్దరికి తీస్తున్నాడు వీడియో అనుకుంటున్నాం మేము.
లేకపోతే ఆఫీస్లోకి వచ్చి పడుకుంటే ఎంత గోలాడతారా, మీకు నిద్ర రావట్లేదు.
నీ వల్ల నాకు 30,000.
వీడికి అసలు వద్దులేదు, వద్దులేదు.